రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించాలి, గెలిపిరి. ఎందుకంటే పెట్రోల్ ఇప్పుడు వంద ఉంది, రెండు వందలు అవుతుంది. ఇప్పుడు డీజిల్ తొంభై ఎనభై ఉంది, అది అది నూట యాభై అవుతుంది. అప్పుడు మంచిగా అవుతుంది మనం మనకు. ఇక చూడండి, వీళ్ళు ప్రచారం చేసుకున్నారు కదా, అయితే పాపం వీళ్ళకు జనాలు రాలే నిన్న. రాకపోతే వీళ్ళ బాధ బాధ కాదు, ఒకసారి మీకు చూపిస్తా. ఇగో ఏదా అది, ఇగో జనాలు రాలే. జనాలు రాకపోతే ఇంకా ఇలా ఈ ఈ పిచ్చి కుక్కల బ్యాచ్ ఉంటుంది ఒకటి, పచ్చ కుక్కల బ్యాచ్, పిచ్చి కుక్కలు కాదు, పచ్చ కుక్కల కులగజ్జి బ్యాచ్ ఉంటుంది. ఆ బ్యాచ్ అంతా ఏం చేసిందంటే ఇగో ఇట్లా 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 ట్వీట్లు పెట్టడం స్టార్ట్ చేసింది. ఏమని, ఎన్డీఏ మీటింగ్ ఎట్టు పేట, అదే చిలకలూరు పేట, మంచి పేటలనే పెట్టిరు పోయి పోయి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే పెద్ద మీటింగ్స్లో ఒకటిగా నిలిచేలా అంచనాలకు మించిన సక్సెస్ అంట. ఎవడైనా గింతగానో భజన చేసుకోడు వచ్చి ఉంటే. ఇక అసలు కథ చెప్తా. ప్రజాగళం సభా ప్రాంగణంలో లక్షల్లో జనం, వెలుపల ఇంకా సగానికి పైగా జనం. బొప్పూడికి ఇరువైపులా జాతీయ రహదారిపైన ఇరవై కిలోమీటర్ల మేర స్తంభించిపోయిన ట్రాఫిక్. ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో పోలీసుల ఘోర వైఫల్యం. రోడ్డు పైన నిలిచిపోయిన వందలాది ప్రజలు. ఆ పోలీసుల వైఖరితో కూటమి నేతల తీవ్ర అసహనం, ఉద్దేశపూర్వకంగా ఇలా చేశారని అనుమానాలు. ఇక డ్రామా చూడు ఎట్లా ఉంటుందంటే, ఇగో అసలు కథ ఏంటంటే, వీడు ఇంత భజన చేసుకొని లేపుకున్నాడు కదా, అసలు కథ గిది. ఇదేమో వైసీపీ సిద్ధం సభ, ఇదేమో కూటమి కలగూరుల సభ. ఈ కూటమి సభ, కూటమి సభలో ఇప్పుడు ఆ సభ మీద అందరు ఉన్నారు. మోడీ ఉన్నాడు, ఈ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, Chandrababu ఉన్నాడు. కానీ జనమేమో గాడి కొరకే కూర్చున్నారు, ఇదంతా ఖాళీగా కూర్చున్నది. ఇదేమో సిద్ధం సభ. చూపిస్తా, ఇంకా వీడియో గేట్ చూపిస్తాడు. ఇక చూడండి, ఇగో ఇగో ఆడ మాట్లాడుతూనే ఊరు వాళ్ళు. ఇగో ఇది లోపల ఉన్నటువంటి పరిస్థితి. ఆడ స్టేజ్ మీద ఈ ముగ్గురు నాయకులు, మో మోడీ గారు, Chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంతమంది ఉంటే జనం కిందగా ఖాళీ కుర్చీలు ఉన్నాయి, ఇంత ఉన్నాయి. ఇక మళ్ళీ ట్రాఫిక్ జామ్ గురించి డ్రామా ఉంది కదా, ఇగో ఇది అసలు కథ. ట్రాఫిక్ జామ్ ఎట్లుంటుంది అంటే, ఇదే టీడీపీ ఇదే జనసేన బ్యాచ్ ఏం చేసిందంటే, ఇక రోడ్ల మీద అడ్డం పెట్టింది. <laughs> ఎవరు పెట్టరు వీళ్ళు, రోడ్ల మీద అడ్డం పెట్టిరు. ఇట్లా అడ్డం పెట్టి మొత్తం ట్రాఫిక్ జాము వీళ్ళే సృష్టిస్తారు అనమాట. ఎందుకంటే జనం ఎట్లా ఆడ నిండలేదు, ఎట్లా నిండలేదు నిండలేదు ఈడ ఇట్లా అడ్డం పెడితే ఇవన్నీ వీడియోలు చూపించి అరే బయట మొత్తం వెయిటింగ్లో ఉన్నారు అని చెప్పడం కోసం అనమాట. ఒకసారి గీసభ గీసభ చూడండి, అర్థమవుతుంది. ఈడ నీకేమైనా స్పేస్ కనపడతా ఉందా? ఈడట కనపడతా ఉంది, ఈడట కనపడతా ఉంది. ఇక ఇట్లా ఓ ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా చెప్పుకుంటూ పోవాలంటే. ఇంకా దానికోసము ఈ ఈ ఇది కులగజ్జి కుక్క, ఇది ఈ త్రీ సిక్స్టీ అనేది ఇంకా దీంట్లో ఇట్లా పెట్టి కవరింగ్ చేసుకోవడం. ఇక టీడీపీ బ్యాచ్ మొత్తం బయట పడిపోతూ ఉంటుంది. ఏమి లేదు, ఏపీ ప్రజలు చాలా క్లారిటీతో ఉన్నారు. ఇంకా కూడా మీరు ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముగ్గురు కలిసి ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసిర్రు, ఒక నిర్ణయం తీసుకోవాలి, ఏపీకి సంబంధించినటువంటి నిర్ణయం.
నేను ఒక చిన్న లెక్క చెప్తాను మీకు. ఇప్పుడు ఏపీలో ఈ ముగ్గురు కలిసి ఒక కూటమి, టీడీపీ, జేఎస్పీ, బీజేపీ, ఈ ముగ్గురు ఒక కూటమి. ఇప్పుడు ఏపీకి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి. తీసుకోవాలంటే ఇప్పుడు Chandrababu నాయుడు తీసుకోవాలనా, లేకపోతే పీకే తీసుకోవాలనా, లేకపోతే మోడీ తీసుకోవాలనా? ఎవరు తీసుకోవాలి? ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించి ఏపీకి సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా Chandrababu నాయుడు ప్లస్ ఈయన కలిసి మోడీ దగ్గరికి పోవాలి, ఇద్దరు కలిసి మోడీ దగ్గరికి పోవాలి. మోడీకి నచ్చలేదనుకో ఇది గోవిందనే, ప్రయత్నం అంతా వేస్టే. అంటే ఏపీ ప్రజలకు సపోజ్ ఇప్పుడు పింఛన్ ఒక ఓ రెండు వేల మూడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, వచ్చిందనుకో, దీన్ని ఒక నాలుగు వేలు చేయాలనుకో, దీనికి ఎవరు పర్మిషన్ కావాలి? మోడీ పర్మిషన్ కావాలి. అదే వైసీపీ అనుకో, వానికి ఎవడు బాస్ ఉండడు పైన, కాబట్టి ఏమవుతుంది, పెంచాలనుకుంటే పెంచేస్తారు, ఒకటే నిమిషంలో పని అయిపోతుంది. ఇప్పుడు ఏమైంది, ముగ్గురు ముగ్గురు ముగ్గురుల పొత్తు అనమాట. ఈ మూడు జుట్లు ఒక దగ్గర ముడివాడం అంటారు కదా, ఈ ముగ్గురుల పొత్తు ఎప్పుడు అది కుదరదు, ముంగడ పడదు. ఒకవేళ Chandrababu చేయాలనుకున్నా కానీ ఈయనడ్డని చెప్పొచ్చు, ఈయనడ్డని చెప్పొచ్చు. ఒకవేళ పవన్ కళ్యాణ్కి ఒకటి ఇష్టం ఉండి ఒక ఒక నిర్ణయం తీసుకుందాం అనుకున్నా కానీ ఈయనకు నచ్చకపోవచ్చు, ఈయనకు నచ్చకపోవచ్చు. ఈ ముగ్గురు కలిసి నచ్చాలంటే అది ప్రజలకు మంచి జరగవచ్చు, జరగకపోవచ్చు. ఒకవేళ ప్రజలకు నష్టం జరిగేటువంటి నిర్ణయం ఏదైనా వెనక్కి తీసుకోవాలంటే ఇప్పుడు ఈయనకు ప్రజలకు నష్టం జరిగినా ఏం కాదు, కానీ పార్టీకి మంచి జరగాలి. మోడీ మోడీ పాలసీ అట్లా ఉంటుంది. ఇక వీళ్ళందరూ కూడా ఆయన చెప్పు చేతుల్లో ఉండాలి. మోడీ కలవడం అంటేనే గుర్తుపెట్టుకోండి, ఇక అక్కడ ఆ రాష్ట్రం అనేది కేంద్రం చెప్పు చేతుల్లో ఉండడం అన్నట్టు. కేంద్రం చెప్పు చేతుల్లో ఉండడం. కేంద్రానికి ఎంతసేపు ఉన్న ఏపీ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు ఏపీకి ఏదైనా ఇయ్యాలనేది స్పెషల్ ఇంట్రెస్ట్ ఉండదు. ఆయన ఎంతసేపు ఉన్న జాతీయవాదం అనమాట, దేశం మొత్తాన్ని పెట్టుకొని దృష్టిలో చూస్తారు. ఇప్పుడు ఏకి ఏపీకి ఇస్తే పక్కన ఉన్న తెలంగాణ అడుగుతుంది, లేకపోతే పక్కన ఉన్న తమిళనాడు అడుగుతుంది, ఆ పక్కన ఉన్న కర్ణాటక అడుగుతుంది. కాబట్టి మనం ఏపీకి ఇవ్వకూడదు. సో కాబట్టి ఇట్లా రాష్ట్రానికి సంబంధించినటువంటి దాంట్లో మన హక్కులను పూర్తిగా కోల్పోతాం. కేంద్రం చేతిలో మన రాష్ట్రాన్ని పెట్టడం అంటేనే మన హక్కులను కోల్పోవడం అన్నట్టు. మనకు కావాల్సినవి పూర్తి స్థాయిలో అడగలేడు. Chandrababu అడుగుతాడా? Chandrababu పోయి మోడీని ఏ ఇస్తావా సస్తావా అని అడుగుతాడా? అంత దమ్ముందా? అదే జగన్ అనుకో, ఇయ్యండి సార్ మాకు తప్పకుండా కావాలని చెప్పేసి ఫైట్ చేస్తాడు, స్థానికుడు కాబట్టి. ఒకవేళ ఆయన ఏమైనా ఉల్టా పల్టా చేసినా మళ్ళీ ప్రజల దగ్గరికి పోతాడు, మళ్ళీ ఫైట్ చేస్తాడు, మళ్ళీ అక్కడ నుంచి అధికారం తీసుకుంటే అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఇట్లా ఏపీకి ఈ మూడు పార్టీలు కలంకమే, ఈ మూడు పార్టీల కూటమి ఏపీకి శాపమే, దానివల్ల ఉపయోగం లేదు ప్రజలారా, గుర్తుపెట్టుకోండి మీరు. ఇక ఇది ఇట్లా ఉంటే కొత్త బిచ్చగాని బ్యాచ్ ఒకటి స్టార్ట్ అయింది అక్కడ కాంగ్రెస్. మన రేవంత్ రెడ్డి పోయి మొన్న ఓ మాట్లాడొస్తా ఉన్నారు. ఇటు పక్కనంగా మోడీకి ఇద్దరు దోస్తులే, ఈ ముగ్గురు ఈ ముగ్గురు కూటమి దోస్తే మన రేవంత్ రెడ్డి మన ఇది జగన్ దోస్తే అని. అసలు ఇద్దరికంటే ఎక్కువ దోస్తు నువ్వు కదా, నువ్వే ఎక్కువ దోస్తు వీళ్ళ ఇద్దరికంటే కూడా. పాపం ఆమె బాధ ఆమెది, ఇక ఆడ ఆమె ర్యాంప్ వాకులు అవన్నీ వేస్తూ ఉన్నారంట పాపం ఆడ.